రామగుండం నగరంలో పారిశుద్ధ్య నిర్వహణ పటిష్టంగా చేపట్టాలని రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ సిహెచ్ శ్రీకాంత్ మున్సిపల్ పారిశుద్ధ్య విభాగాల అధికారులను ఆదేశించారు. రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం పారిశుద్ధ్య విభాగం సూపర్వైజర్ సిబ్బందితో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లోపాలు సరిదిద్దుకుంటూ నగరంలో పారిశుద్ధ్య నిర్వహణ మెరుగుపరచాలని అన్నారు. పారిశుద్ధ్య వాహనాలన్నీ పనిచేసేలా చూడాలని అన్నారు. సమస్య దృష్టికి వచ్చిన వెంటనే జాప్యం చేయకుండా పరిష్కరించాలని అన్నారు. ప్రతి ఇంటి నుండి తడి చెత్త, పొడి చెత్త వేర్వేరుగా స్వీకరించాలని అన్నారు. చెత్త బయట పడవేసిన వారికి జరిమానా విధించాలని ఆదేశించారు. నగరాన్ని చెత్తరహిత ప్రాంతంగా తీర్చిదిద్దడానికి సహకరించాలని ప్రజలను చైతన్యవంతం చేయాలని అన్నారు. సమ్మక్క సారలమ్మ జాతరకు వేలాది మంది భక్తులు విచ్చేస్తున్నందున ఎలాంటి అసౌకర్యం కలగకుండా మౌలిక వసతులు కల్పించాలని అన్నారు. అదనపు పారిశుద్ధ్య సిబ్బంది సేవలను షిఫ్టుల వారీగా ఉపయోగించుకోవని, జాతర పరిసరాలు ఆవరణ పరిశుభ్రంగా ఉంచాలన్నారు. విధుల్లో నిర్లక్ష్యం చేస్తే చర్యలు తప్పవని అన్నారు. ఈ సమావేశంలో నగరపాలక సంస్థ deputy commissioner Triambakeshwar, secretary G Raju, sanitary inspector Shyam Sundar, Sunil, environment engineer Madhukar, sanitary సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.